అయ్యో.
నువ్వు నేను
నేను చెప్పినప్పుడు వినాలా చెర్రీ, అందుకనే.
ఏమని? మధ్యలో నేనేం చేసిన?
నువ్వు లేపితే కాకపోయిందా? ఇప్పుడు నువ్వు మాడి, నువ్వు చేయగానే నా అప్పాలు మాడి.
Nice reason.
అవును.
ఎవరైనా చూసేది?
ఇప్పుడు చూడు, మంచిగా వస్తున్నాయి గారెలు.
ఎక్కడ పెట్టాలి? నువ్వు అటు సైడు, నీ మొహం కనిపించాలా?
కింద ఇది చూపి, తర్వాత నా ఇంకా చూపిస్తాను.
నీ మొహం ఆల్రెడీ కనిపిస్తాను కదా.
ఆహా.
పర్ఫెక్ట్. ఇది జరపచ్చా?
జరపద్దు. ముందే ఇంకా తర్వాత. ఈ పెద్ద పెద్ద హోటల్స్లలో కదా, వాళ్ళు సిలిండర్కి క్లాత్ ఎందుకు చుట్టి పెడతారు? చూసినావా నువ్వు ఎప్పుడైనా?
ఎక్కడక్క?
ఈ హోటల్స్లలో వంటల కాడ సిలిండర్ చుట్టూ క్లాత్ చుట్టి పెడతారు. అంటే ఎందుకా ఏమో తెలియదు కానీ. హాయ్. మార్నింగ్ సకినాలు అయినాయి, ఇప్పుడు కారబిల్లలు అవుతున్నాయి. చూస్తున్న వాళ్ళు లైక్స్ ప్లేస్ చేయండి. నీ ఫోన్ ఏదిరా?
నా ఫోన్ నా దగ్గర ఎక్కడ? ఆ బెడ్రూమ్లో పెట్టిన.
అవునా? పండుగకి తినేటోళ్ళకే ఎంజాయ్మెంట్, చేసేటోళ్ళకి కష్టం. తిని కూర్చునేటోళ్ళకి ఏ బాధ ఉండదు. అది చేయాలి ఇది చేయాలి అని చేసుకునేటోళ్ళకే పెద్ద చావు.
మనం చిన్నగా ఉన్నప్పుడు మన మమ్మీ వాళ్ళు ఎట్లా చేసేది మరి?
ఆ.
చాలా చేసేది.
మమ్మీ, అమ్మమ్మ ఎక్కువ చేసేదా, తాతమ్మ ఎక్కువ చేసేదా?
తాతమ్మ.
మర్చిపోయా. ఏదో ఒకటి మాట్లాడండి.
ఏం మాట్లాడాలా? నువ్వు చెప్పురా. నీకు హాలిడేస్ అయితే ఇవాళ హోంవర్క్ ఇవ్వలే? హాలిడేస్ హోంవర్క్ ఏమి?
ఎందుకు ఇస్తారు? ఎగ్జామ్ రాయలే మొన్న. ఇచ్చినా ఎవడు రాయడు. ఆ రాసినా కూడా ఎవడు మార్కులు ఇయ్యడు.
అంతేనా?
కరెక్షన్ చేయరు.
ఉమ్.
సమ్మర్ హాలిడేస్ అని అలా ఇస్తారు కదా, పగలబడి మారుతాయి.
మ్మ్. దసరా హాలిడేస్కి ఇస్తారు ఎక్కువ.
ప్రాజెక్ట్స్ ఇస్తారు అప్పుడు.
మ్మ్. రాస్తాం కానీ మార్క్స్ ఎవడు వేయడు, ఏమి ఉండదు, కథ ఉండదు.
ఉమ్.
మళ్ళీ బెదిరించుడు, మీరు ఇవాళ ఇవ్వకపోతే మీకు ఈ 10 మార్క్స్ పడవు, 5 మార్క్స్ ఉండవు అని చెప్పి చెప్తారు. ఆ భయానికి రాస్తాం. కొంతమంది రాయరు, వాళ్ళకి రాయకపోతే.
నాకు ఫోన్ చేస్తాను.
లైక్ చేయండి. చిన్నమ్మ వచ్చింది, హాయ్ పెట్టింది.
ఏమో స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి.
ఆడ ఆడగా.
ఓ నో, స్క్రీన్ మీద ఇలా డబల్ ట్యాప్ చేయండి, లైక్స్ అనేవి యాడ్ అవుతాయి. అంతేనా? ఓ,
డ్రై అవుతుంది పిండి.
ఉమ్.
పిండి డ్రై అవుతుంది. లాస్ట్కి
ఉమ్.
లాస్ట్కి వస్తున్నాము. కలిపి.
ఇయనా? ఎంతమంది చూస్తాను, లైక్ ప్లేస్ చేయండి.
చూసిన వాళ్ళు లైక్స్ ప్లేస్ చేయండి. అలాగే ఎట్లున్నాయి, బాగున్నాయా? అరిసెలు కూడా చేసుకుందాం ఇక పనిలో పని.
ఇప్పుడా?
ఇప్పుడే వద్దారా? ఏదో నువ్వు కలిపి చేసినట్టు చేస్తున్నాం ఏంద్రా? ఆ?
ఏ సరే సరే, నువ్వు ఏదో అంటే అదే.
ఆ?
మమ్మీ మమ్మీ, అడ పడ్డది.
ఉమ్. ఏం పడ్డది?
పిండి పడ్డది. ఇది చార కింద.
ఎక్కడ? తినేటోళ్ళది హాయ్, చేసేటోళ్ళకి నడవలు పోంగా.
నేనైతే ఇయ్యాల పొద్దున బయట కూడా కడగలేదు తెలుసా? 11 గంటలకు కడిగిన.
అవునా? ఇక రేపు ఉంటుంది నాది అసలు కథ. ఇవాళ చేస్తాను కానీ ఇక రేపు ఉంటుంది. రేపు మా అసలు లేచి వంట చేసే పరిస్థితి కూడా ఉండదు.
సాయంత్రం వరకే కాదు, సాయంత్రం వరకే తెలుస్తుంది నీ కథ.
అవును, ఇక మనం నైట్ తిన్నాక వాకింగ్ చేస్తాం కదా, వాకింగ్ చేసేటప్పుడు ఉంటుంది.
నిన్న నేను అందుకనే స్లోగా నడిచిన.
చేయగలుగుతామా లేదు? ఇగో ఇలా వస్తుంది నాకు. 11 మెంబర్స్ చూస్తాను. లైక్స్ ప్లేస్ చేయండి చూస్తున్న వాళ్ళు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే.
మమ్మీ, ఏడున్నదమ్మా?
ఆడున్నదా?
సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ అవే ఉంది. ఇందులో ఎంత ఒక 40 లైక్స్ పెడదాం. 40 లైక్స్ కి ఒక గివ్ అవే ఉంది. మగ్గం వర్క్ బ్లౌజ్ పంపిస్తాను ఇంటికి. శారీస్ చూస్తున్నాయి కాదు, ఈ లైవ్ చూసిన వాళ్ళు కూడా లైక్స్ ప్లేస్ చేయండి. 40 లైక్స్ లైవ్ అయిపోయే లోపు హాఫ్ అన్ అవర్లో 40 లైక్స్ కంప్లీట్ అయితే గివ్ అవే కింద ఒక మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది పంపిస్తాను. లైక్స్ అనేది ప్లేస్ చేయండి ఫాస్ట్గా. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి మెయిన్ ఏంటంటే. ఏమైంది లత, నీ దోశ చేసినావురా? చేయలేదు.
ఎంతమంది ఉన్నారక్క సబ్స్క్రైబర్స్?
820.
శృతికి?
10,000. మా తమ్ముడు అదే అడుగుతాను, అసలు ఏమున్నది అంతమంది ఎట్లా ఫాలో అవుతాను అని. హౌ అంటే that is luck అనమాట. ఒకళ్ళకి అవ్వచ్చు, ఒకళ్ళకి కాకపోవచ్చు, అంతే. ఇక మనం
అట్లా కాదక్క, వాళ్ళ ఊర్లో వాళ్ళకి బాగా.
అవును, వాళ్ళకి మనకేమున్నది చెప్పు, మా ఇంట్లోనే తక్కువ.
వాళ్ళ మామయ్య తరపున ఇంతమంది ఉన్నారు, వాళ్ళ ఊర్లో కొంతమంది ఉన్నారు.
ఇక్కడ మనకే సపోర్ట్ లేదు మనకి. అదైతే నిజం, సపోర్ట్ అనేది ఉండాలి. నీ ఫ్రెండ్ శారీస్ కడతా లత?
కడతదక్క.
మరి షేర్ చేయలేదు ఎందుకు ఎప్పుడు ఆమెకి?
ఆమె స్కూల్లో చెప్తుంది, ఎక్కువ తీసుకుంటుంది.
ఆమె గసంటోళ్ళే చెప్పాలి మరి ఎట్లా అట్లా. ఇప్పుడు ఓ చీర కొంటే ఓ చీరకి, ఇప్పుడు మొన్న అమ్మ వాళ్ళ ఇంటికాడ 650కి రెండు చీరలు అంటే మస్తు మంది తీసుకున్నారు.
అవును.
ఒకటి నార్మల్ జారే చీర ఉన్న ఒకటి కాటన్, అది ఏమంటారు పట్టు టైపు మేడారంలో పెడతారు కదా లత అమ్మవార్లకి.
ఉమ్.
కాటన్ కూడా ఆఫర్ పెట్టిన 2 శారీస్ అయిపోయినాయి.
అయిపోయినాయా అక్క?
సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అత్త ఉన్న కూడా మేనత్త కూడా.
ఉమ్.
అంతేనా లత? వరుస వరుస కరెక్టేనారా?
ఉమ్. కరెక్టే.
కానీ మీరిద్దరు దాని మీద కూర్చుంటే నాకు ఏ ఒకటి
ఏం గుర్తుకొస్తుంది? సిస్టర్స్ లాగా ఉన్నామా?
కాదు, నేను అప్పుడు అంటే
చాప మీద కూర్చో.
మంచిగా దండా కూర్చున్నారు ఇద్దరు.
అవును, కూర్చున్నాం కదా చెరి.
అంతే.
దాంట్లో తప్పేముందక్క?
నువ్వు తప్పురా.
మరి ఆడోళ్ళమ్మాయి దానికి సిగ్గుపడితే ఎట్లక్క?
అంతే. అవ్వా.
గలుగుతా.
ఎందుకు మళ్ళీ?
తిట్టుకుంటారు కదా మా చెత్తలేవని.
ఏ, దేనికి తిట్టుకు? నేను అస్సలకే పట్టించుకున్నాను విన్నావా? ఇంకా అంతే.
చేసినామా అంటే చేసినాం అంతే.
మన టాస్క్ కంప్లీట్ అయిందా లేదా, చేసినామా లేదా, పండగకి టేస్టీగా ఉన్నాయా లేవా, అది ముఖ్యంగాని. ఇప్పుడు మనకేమైనా ప్రైజ్లు ఇచ్చేది ఉన్నదా చేసినందుకు? చెప్పు. అయిపోయా. అయ్యో, అన్నీ ఒకళ్ళే ఉంటాయి. ఈ కారబిల్లలు మన తెలంగాణలోనే చేసుకుంటారు. గారప్పలు అంటారు, కారబిల్లలు అంటారు. కానీ ఇటు ఆంధ్ర సైడ్ ఏమో ఇవి అరిసెలు తప్ప, వాళ్ళు అరిసెలు మురుకులు గంతే.
అవేంటి పాకుండలని చేస్తారు అక్క.
ఆ పాకుండలు ఇదే సేమ్ తడి బియ్యం పిండితోనే బెల్లపాకం.
ఇప్పుడు అరిసెలు ఉంటాయి చూడు.
ఆ మనము ఒత్తుతాం, వాళ్ళు ఉండలు చేస్తారు. కానీ మనకు సంక్రాంతి అంటే సకినాలే. సకినాలు లేకపోతే అసలు పండగే లేదు.
అసలు ఇంట్లో శృతి చేత్తలేదు కానీ కంపల్సరీ చేసుకోవాలి ఇంట్లో.
అవును, నోములకి నన్ను పట్టించింది కదా, మరి చేసుకోవాలి. గౌరమ్మని పెట్టి బట్టి ఒక నాలుగన్నా పోసుకోవాలి కదా.
ఆ,
అన్నీ
మనకు నోములు లేని వాళ్ళని మనం చేసుకుంటాము.
ఆ,
లైక్ చేయండి. 10 మంది ఉన్నారమ్మ. లైక్.
మీ అమ్మోళ్ళకు ఉన్నాయా అక్క నోములు?
ఉన్నాయి.
దీపావళి.
ఆ, దీపావళి నోములు ఉన్నాయి అమ్మోళ్ళకు.
మరి మీరు ఎప్పుడు పోరు కదక్క నోములకి?
అయ్యో, ఇప్పుడు 7-8 ఏండ్లు అవుతుంది, పడతలేదు. మా తాత చనిపోయిండు. ఆ తర్వాత ఇవి మళ్ళా నోము పడుపు, అది ఏమంటారు, మళ్ళీ చూసుకోవాలి కదా.
అవును, ఈ సంవత్సరం రాలేదు కొత్తగా పట్టుకునేటోళ్ళు.
కొత్తగా పట్టుకునేటోళ్ళకి ఈ సంవత్సరం లేదు, వచ్చే సంవత్సరం. ఇప్పుడు 2026 ఈ సంవత్సరం ఉన్నది. ఈ సంవత్సరం పడతాను నోములు.
ఉమ్, ఉమ్.
ఉమ్.
ఇక్కడికి వచ్చినప్పటి నుంచి పోలేదు మీరు.
ఏ పోలే నేను. చూస్తున్న వాళ్ళు లైక్స్ ప్లేస్ చేయండి. 15 మెంబర్స్ దాకా చూస్తున్నారు. లైక్స్ ప్లేస్ చేయండి. 40 లైక్స్కి గివ్ అవే ఉంది.
మమ్మీ ఇటు ఉంది అమ్మ, కానీ కెమెరా ఇటు ఉంది అమ్మా, ఇటు ఉన్నదమ్మా.
లైక్స్ ప్లేస్ చేయండి. గివ్ అవే ఉంది. మగ్గం వర్క్ బ్లౌజ్, హెవీ మగ్గం వర్క్ బ్లౌజ్ గివ్ అవే అనమాట. 40 likes only, 40 best offer. ఇప్పుడు లత ఆంటీ కూడా ఇంటి పోయినాక లైక్ చేస్తుంది.
ఎందుకు ఇప్పుడు ఉందా కదా ఆంటీ దగ్గర ఫోన్?
నెట్ రాదు కదా ఆంటీ, మొబైల్ డేటా.
మొబైల్ డేటా వస్తుంది.
మీ ఫ్రెండ్ చెప్పు లత.
చెప్దాం.
టీచర్లే బాగా అటు ఇప్పుడు అమ్మోళ్ళ ఇంటికాడ కూడా ఓ టీచర్ వస్తుంది.
ఇప్పుడే చెప్తాగు.
మస్తు చదువుతుంది ఆమె. బాగా కడతారు నిజంగా. గట్ల కట్టుకోవాలి, ఇష్టం నచ్చినప్పుడు చీరలు కట్టుకోవాలి, వదిలేయాలి, అన్ని మురగబెట్టుకోవద్దు అసలు.
నాకు గుర్తుంటలేదు అక్క.
లవి, ఏమన్నా ఇన్స్టాలో మెసేజ్ పెట్టింది ఆమెనా?
ఉమ్. ఏమని?
ఔసై శ్రీ అని పెట్టింది కదా, మనం అదేంది రీల్ చేసినప్పుడు.
ఆ, సిరి.
ఓసై శ్రీ అని పెట్టింది ఆమె. అంటే ఎవరు శృతి పెట్టిందంటే లత వాళ్ళ దోస్త్ అక్క అని ఉన్నది.
మా ఫ్రెండ్ కూడా అప్పాలు చేయడానికి పోయింది.
అవునా?
ఉమ్.
వాళ్ళకి ఇవాళ నుండే కదా సెలవులు. ఇగో బాగుందా? కాలుతుంది కాలుతుంది
చూపి చూపి. దీంట్లో జూమ్ ఉన్నది ఫెసిలిటీ. ఎప్పుడు చెప్పాలి నాకు?
నాకేం తెలుసు. గారప్ప, ఇగో సకినప్ప, సకినాలు. ఇగో ఇది మా చిన్న పాప చేసిన సకినాలు, చిట్టి సకినాలు. వాతావరణం చల్లబడతా అంటే చల్లగా అవుతుంది ఆయిల్.
ఉమ్.
ఇందులో వెన్న వేసి కూడా చేస్తారు తెలుసా లత నీకు?
ఆ, తెలుసక్క.
మస్తు ఉంటుంది అవి, టేస్ట్ అయితే అవి ఇంకా బాగుంటాయి తెలుసా.
తినలేదు కానీ తెలుసు చేస్తారని.
మస్తు స్మూత్ ఉంటాయి, చాలా బాగుంటాయి అవి టేస్ట్ ఇంకా. కానీ మనకి మంచిగా ఇంట్లో తయారు చేస్తారు చూసినావు వెన్నపూస, అదే వేసుకోవాలి.
ఉమ్.
నార్మల్గా ఈ అమూల్ బటర్ పనికిరాదు దానికి. ఇంట్లో మనం వెన్నపూస పక్క పెట్టుకుంటాం కదా నెయ్యి కోసం, అది వేయాలి.
ఉమ్. ఉమ్.
దాంతో చాలా బాగుంటుంది.
ఆంధ్ర వాళ్ళు అదే చేస్తారు అక్క. వాళ్ళు మళ్ళీ చిట్టి చిట్టిగా చేస్తారు.
మస్తు. చిట్టి చెక్కలు అని చెప్పేసి చేస్తారు, చిన్నగా ఉంటాయి, చేతితోనే ఒత్తుతారు మళ్ళీ వేళ్ళతోనే.
ఉమ్.
ఇవి కాల్చేటి కనిపిస్తలేదు కదా?
లేదు.
ఎందుకు కనబడే?
ఆహా.
కాల్ కనిపించాలంటే దగ్గర పెట్టాలి.
అవునా? చూపి ఒక్కసారి. గింత గింత ఆయిల్ మనం కొట్టలేసాం.
ఉమ్.
దాదాపు 2 లీటర్ల ఆయిల్.
నాకు నిన్న ఒక్క ప్యాకెట్ నర పట్టినట్టు.
మళ్ళీ అరిసెలకు కూడా బాగానే పడుతుంది లత.
అవును.
తెలియదు కానీ మనకు.
అరిసెలకే బాగా పడుతుంది అక్క.
తెలియదు అసలు, కానీ మంచిగా అవుతుంది ఆయిల్.
అది బెల్లం కదా అక్క.
లైక్ ప్లేస్ చేయండి.
Thank you so much for your cooperation. Successfully completed pass.
Yes.
Fast సర్దేస్తాను అంటే మొత్తం.
50 numbers చూస్తాను మమ్మీ, లైక్ మాత్రం ప్లేస్ చేస్తాను.
గివ్ అవే ఉంది, 40 లైక్స్కి గివ్ అవే ఉన్నది. మగ్గం work blouse give away. 40 likes place చేసిన వాళ్ళకి give away and channel subscriber అయ్యి ఉండాలి కంపల్సరీ.
ఇదిగో.
గివ్ అవే అనేది ఖచ్చితంగా ఉంటుంది.
Thank you aunty.
తోముకో, కడుక్కో.
దులుపుకో. ఒకసారి అదేం చేస్తావు?
అబ్బా, కొత్త పిల్లలు వచ్చారు కదా.
అది ఆడబెట్టు పళ్ళెం. ఓ అక్క, పళ్ళెం ఆడబెట్టక్క. ఈ పళ్ళెం ఇయ్యక్క ప్లీజ్ అక్క.
ఎందుకు?
ఎందుకు అక్క అట్లా చేస్తున్నావు అక్క?
బాయ్ అక్క.
పైకి రా.
బాయ్ పోయి.
Aunty, aunty, ఆగండి ఆంటీ.
పళ్ళెం పళ్ళెం.
అయ్యో, రేపు ఇయ్యవా తీ.
మరి నువ్వే కాల్ చేసి అది దొరకదన్నాడు. ఓ షిట్, బాబోయ్, ఇంకా నేను పోలే. ఇప్పుడు ఇల్లంతా అది బంద్ చేసి ఇది సాఫ్ చేసుకుంటుండు.
అయ్యి వద్దక్క, ఇగో ఇక్కడ ఉన్నాయి, నాకే ఉన్నాయి షకాలు.
గ్యారెలు కార.
వద్దక్క ప్లీజ్.
ఇదంతే ఇది రెండేరా, రెండేరా, గదేరా, గదే మంచిగా ఉందండి.
What is this అని అడుగుతున్నారు. What is this అని అడుగుతాను.
ఎవరు వాళ్ళు?
మన సబ్స్క్రైబర్స్.
కారబిల్లలు, తెలంగాణ పిండి వంటలు.
కారబెల్లెలు లేదా గారెలు, గారెపల్లి.
గారప్పలు.
బాయ్ బాయ్. ఇంకొంచెం గాలి.
నువ్వు తీసే వరకే కలర్ మారుతుంది. క్యాప్ పెట్టమ్మా, అది మళ్ళీ కింద పడ్డదనుకో మన అవుతుంది. దాన్ని క్యాప్ తోడు, క్యాప్ తోడురా.
ఇక్కడ ఉన్నది. 19 నెంబర్స్ చూస్తుంది, లైక్ చేయండి ప్లీజ్. మేము ఇక్కడ కార బిల్లలు చేస్తున్నాం.
90నా?
19.
19, 13 చూపిస్తుంది.
గారెలు లేదా కారబిల్లలు అంటారు.
సకినాలు.
సకినాలు ఆల్రెడీ అయిపోయింది. లైక్స్ చేయండి.
గివ్ అవే కొట్టండి.
మీ సపోర్ట్ ద్వారానే మేము ఇక్కడికి వచ్చినాం.
ఎక్కడికి వచ్చినా? చిట్టి పాప.
మేము ఏమేమి చేసినామో ఒకసారి చూపిస్తాం. 24 కారబిల్లలు రెడీ అవుతున్నాయి. అక్కడ వేయిస్తాను. ఇక్కడ ఇవి కూడా కారబిల్లలే.
సకినాలు గర్జలు అక్కడ మూత తీసి పెట్టిన.
అక్కడ కొన్ని కారబిల్ల సకినాలు ఉన్నాయి. ఇక ఇప్పుడు పిండితో చేసేసినాం, అయిపోయినాయి. ఇక ఇవి అయిపోతే కారబిల్లలు అయిపోతాయి. చిల్లీ. చిల్లీ. గర్జెలు.
లైక్స్ చేయండి, లైక్స్ చేయండి.
చూపించేస్తున్నాను కదా. ఎన్ని మినిట్స్ అయింది?
25 minutes.
Likes, likes. అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇక అప్పాలు చేయడం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇది లాస్ట్ అనమాట. నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గివ్ అవే ఉంటుంది.
15 మంది చూస్తున్నారు.
15 మెంబర్స్ చూస్తున్నారు, లైక్స్ ప్లేస్ చేయట్లేదు.
అండ్ ఇవి లాస్ట్
లాస్ట్ అనమాట, ఇది అయిపోయింది. అయిపోయినాయి కథం.
లైక్స్ ప్లేస్ చేయండి.
30 మినిట్స్
ఇంకా కాలే, ఇంకా 3 నిమిషాలు.
చేయరట వాళ్ళకి చేసి ఖర్చు అవుతుంది అట్లా, అందుకని చేయట్లేదురా. Okay, bye, thanks for watching, bye. First time కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you, bye. Saris live అయితే ఉంటుంది ఈవినింగ్, తప్పకుండా లైవ్లోకి అయితే జాయిన్ కండి ఈవినింగ్.